అన్నా చెయ్యి చెయ్యి.
పోరా.
నా ఒక్క నిమిషం నా.
జర్రా ఇంకా.
Madam madam.
చూడు, నువ్వు చెప్పాలి కదా నా సుభాష్ అన్న.
Thank you, thank you, thank you, thank you.
మా ఆవిడ చెప్తాను.
నా సార్.
సార్ ముందుకు రండి సార్.
డైరెక్టర్ వాళ్ళు కూడా ఉన్నారు.
కొంచెం చాలు చాలు.
Thank you,
video అడ్డం రావద్దండి.
thank you, thank you, thank you.
గిరన్న గిరన్న చెప్పేస్తున్నా.
నేనేమంటారా అన్నా అన్నా
సార్ ముందుకు రండి సార్.
పోదాం.
మీడియా వాళ్ళకి మీకు సంబంధం లేదా? ఏం మాట్లాడుతున్నారు?
ఒక్క నిమిషం అంటుంటున్నా. తగిలితే మీ శాలరీలో చూపిద్దాంలేండి,
అంత ఆపేస్తే Direct direct.
మీ శాలరీలో చూపిద్దాం.
Okay, అందరికీ నమస్కారం. ఈరోజు మా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి టీం మొత్తం శ్రీవారి దర్శనానికి వచ్చాం. కాలినడకన నడిచి నిన్న అండ్ ఇవాళ ఉదయాన్నే దర్శనం చేసుకున్నాం. అండ్ చాలా అద్భుతమైన దర్శనం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా thanks, చాలా అద్భుతమైన సపోర్ట్ అందించారు. సో ఈరోజు విజయవంతంగా ఈ రోజుతో మొదటి వారం పూర్తి చేసుకున్నాం, రెండో వారానికి అడుగు పెడుతున్నాం. సో ఈ శుభ సందర్భంలో స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాం మేమంతా. మా ఇద్దరు డైరెక్టర్లు నితిన్ భరత్ అండ్ మా చిత్రం హీరోయిన్ దీపికా గారు కూడా వచ్చారు. సో ఎంతో మంచి దర్శనం జరిగింది అండ్ ప్రేక్షకులందరూ ఇంత బాగా ఆదరిస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి మూవీ డైరెక్టర్స్ మేము. సో మూవీ ఫస్ట్ వీక్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినందుకు స్వామివారి దర్శనాని కోసం అని వచ్చాము.
గట్టిగా మాట్లాడండి.
స్వామివారి దర్శనానికి వచ్చాము. సో నిన్నంతా కాలినడక నడిచి వాళ్ళు పొద్దున్నే వచ్చి పొద్దున్నే దర్శనం చేసుకోవడం జరిగింది. దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. And we are so blessed to have you. Thank you అండి.